గురుభ్యో నమః. నిఖిల గురుదేవులకు నమస్కరిస్తూ ఈరోజు మొదటి శుక్రవారము, మనము శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం కాబట్టి ఈరోజు మనం చెప్పిన విధంగా ఈరోజు నుండి శ్రావణ శుక్రవారం మంత్రాలు చేయండి అందరూ. ఈరోజు మనం ధనలక్ష్మి యొక్క స్తోత్రాన్ని తెలియజేయడం జరుగుతుంది. అందరూ ధనలక్ష్మి స్తోత్రాన్ని అందరూ పాటించండి, అందరూ చదువుకోండి. జై గురుభ్యో నమః. యొక్క HYNDAVAM ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గురుభ్యో నమః.
మనం అమ్మవారి ప్రత్యంగిర అమ్మవారి పాటలు చేయడానికి నిశ్చయించుకున్న విషయం అందరికీ తెలిసిందే కదా. అందరూ తప్పకుండా మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తే ఈ యొక్క ఆల్బమ్ పూర్తి స్థాయిలో మంచిగా ముందుకెళ్తుంది. దీనికి చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా భక్తులందరూ, అమ్మవారి భక్తులందరూ ఖచ్చితంగా మనం యొక్క సంకల్పాన్ని ముందుకు తీసుకువెళ్ళే విషయంలో అందరూ మనకు సహకరించి అమ్మవారి ఆల్బమ్ త్వరగా పూర్తయ్యేటట్టు అందరూ సహకరిస్తారని చెప్పి కోరుతున్నాను.
ఓం నిక్లభం భైరవాయ నమః, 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 నిక్లభాయ నమః. ఓం గం గణపతయే నమః, గం గణపతయే నమః, గం గణపతయే నమః. ఓం క్రీం క్రోల్యా క్రోన్యా సహ బ్లీం కురు కురు నమః. క్రీం క్రోల్యా క్రోన్యా సహ బ్లీం కురు కురు నమః. క్రీం క్రోల్యా క్రోన్యా సహ బ్లీం కురు కురు నమః. క్రీం క్రోల్యా క్రోన్యా సహ క్రూం క్రూం యా అహం భగ్లా నమః. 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 క్షుప్తిపాహ అహం ధనాకర్షక భైరవాయ నమః. క్షుప్తిపాహ అహం ధనాకర్షక భైరవాయ నమః. ఓం నిక్లభం భైరవాయ నమః. ఓం హ్రీం క్రూం హ్రా హ్రీం ప్రత్యంగిరాయ నమః. కృష్ణవాససే సహస్రలక్షకోటి సింహవాసనే ఫీం సహస్రవదనే మహాబలే అష్టాదశభుజే హ్రాహ అపరాజితే హ్రైం పరసైన్యకర్మ విధ్వంసిని హంసః పరమంత్రచ్ఛేదిని సర్వశత్రుచ్చాటను సర్వభూతదమని టహ టహ సర్వదేవాన్ బంధ బంధ హూం ఫట్ సర్వవిఘ్నాన్ చింది చింది సర్వానర్థాన్ నికృంతయ నికృంతయ సర్వదుష్టాన్ భక్షయ భక్షయ హ్రీం జాలాజిహ్వే హ్రీం కరాలవక్త్రే హంసః పరయంత్రాన్ని స్ఫోటయ స్ఫోటయ సర్వశృంఖలాన్ త్రోటయ త్రోటయ అసురముద్రాం ద్రావయ ద్రావయ. ఓం రౌద్రమూర్తయే హ్రీం ప్రత్యంగిరే మహావిద్య మమ తంత్రార్థం కురు కురు నమోస్తుతే. హ్రీం హ్రః హ్రూం హ్రీం ఓం నమః. ఓం క్లీం క్లైం క్రోం ప్లెక్స్ ఫ్లక్స్ క్రియం బ్లిజింగ్ ప్లే బ్రోస్ సే గ్రోయ హల్లి బగ్రాస బ్రికల్ విలవలతీచ్ క్రాం కృక్యా లికత్రాస్ క్లిక్లాత్ క్లిక్లాహస్ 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 ఓం. ఓం శివాయ నమః శంభో శంకర నమః పార్వతి పరమేశ్వరాయ నమః.
శ్రీ మహావిష్ణువే నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మంద్రకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనీం సరసిజాం వందే ముకుందప్రియాం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మి నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి పరమేశ్వరి యోగజ్ఞయోగ సంభూతే మహాలక్ష్మి నమోస్తుతే.
శ్రీధనాద ఉవాచ. దేవీ దేవముపాగ్య నీలకంఠం మమ ప్రియం కృపయా పార్వతీ ప్రాహ శంకరం కరుణాకరం. శ్రీదేవ్యువాచ. బ్రూహి వల్లభ సాధూనాం దరిద్రాణాం కుటుంబినాం దరిద్రదలనోపాయమంజ శైవ ధనప్రదం. శ్రీశివ ఉవాచ. పూజయన్ పార్వతీ వాక్యమిదమాహ మహేశ్వరః ఉచితం జగదంబాసి తవ భూతానకంపయా. ససీతం సానుజం రామం సాంజనేయం సహానుగం ప్రణమ్య పరమానందం వక్ష్యేహం స్తోత్రముత్తమం. ధనదం శ్రద్ధధనానాం సద్యః సులభకారకం యోగక్షేమకరం సత్యం సత్యమేవ వచో మమ. పఠంతః పాఠయంతోపి బ్రహ్మణ్యైరాస్తికోత్తమై ధనలాభో భవేదాశు నాశమేతి దరిద్రత. భూభవాంశ భవాంభూత్యై భక్తికల్పలతాం శుభం ప్రార్థయేత్తాం యథా కామం కామధేనుస్వరూపిణీం. ధనదే ధనదే దేవి ధనశీలే దయాకరే త్వం ప్రసీద మహేశాని యదర్థం ప్రార్థయామ్యహం. ధరామరప్రియే పుణ్యే ధన్యే ధనపూజితే సుధనం ధార్మికే దేవి యజమానయ సత్వరం. రమ్యే రుద్రప్రియే రూపే రామరూపే రతిప్రియే శిఖీ సకమనోమూర్తే ప్రసీద ప్రణతే మయి. అరక్తచరణాంబోజే సిద్ధి సర్వార్ధదాయికే దివ్యాంబరధరే దేవ్యే దివ్యమాల్యానుశోభితే.
సమస్తగుణసంపన్నే సర్వలక్షణలక్షితే శరచ్చంద్రముఖే నీలే నీలనీరజలోచనే చంచరీకచమోచారు శ్రీహరకుటిలాలకే మత్తే భగవతీ మాతః కలకంఠరవామృతే హస్తావలోకనైర్దవ్యర్తు చింతాపహారికే రూపలావణ్య తారుణ్య కారుణ్య గుణభాజనే క్వనత్కంకణమంజిరే లసల్లీలాకరాంబుజే రుద్రప్రకాశితే తత్వే ధర్మధారే ధరాలయే ప్రయచ్చ యజమానాయ ధనం ధర్మైకసాధనం. మాతస్త్వం మే విలంబేన దిశస్వ జగదంబికే. మాతస్త్వం మే విలంబేన దిశస్వ జగదంబికే. కృపయా కరుణాగారే ప్రార్థితం కురు మే శుభే వసుదే వసుధారూపే వసువాసవందితే ధనదే యజమానాయ వరదే వరదా భవ. బ్రహ్మణ్యైర్బ్రాహ్మణ్యై పూజ్యే పార్వతీ శివశంకరే. స్తోత్రం దరిద్రతావ్యాధిశమనం సుధనప్రదం శ్రీకరే శంకరే శ్రీదే ప్రసీద మయి కింకరే. పార్వతీశ ప్రసాదేన సురేశ కింకరేరితం శ్రద్ధయా యే పఠిష్యంతి పాఠయిష్యంతి భక్తితః. సహస్రయమితం లక్ష్యం ధనలాభో భవేద్ధ్రువం. ధనదాయ నమస్తుభ్యం నిధిపద్మాధిపాయ చ భవంతు తత్ప్రసాదాన్మే ధనధాన్యధిసంపదః. ఇతి శ్రీ ధనలక్ష్మీ స్తోత్రం.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. దేవసయంతర్వేణ పరిశించామి. అమృతమస్తు అమృతమసి స్వాహ. ఓం.
అందరికీ శ్రావణమాస మొదటి శుక్రవారం శుభాకాంక్షలు. అందరూ మనం HYNDAVAM ఛానల్లో చెప్పినట్టు మీరు అన్నీ చేసుకొని సమస్త సుఖశాంతులతో ఉండాలి అన్నదే మా గురుదేవుల వారి ఆజ్ఞ.
ఆ ఆజ్ఞానుసారమే మనం ప్రతి ఒక్క మంత్రం కానీ ప్రతి ఒక్క ఏదైనా పద్ధతి చేసుకునే పద్ధతి కానీ తెలియజేయడం జరుగుతుంది. అందుకనే మీరు చేసేటప్పుడు మంచిగా ఒక పద్ధతి ప్రకారం మీ మంచి గురించి చేయండి. అంతేకాని ఎదుటి వాళ్ళు ఎవరో నాశనం కావాలని మాత్రం చేయొద్దు. అమ్మ ప్రత్యంగిర అమ్మ మనను సర్వదా రక్షించే ఆ యొక్క మాతను మనం సర్వదా క్షమార్ద్వ హృదయంతో అమ్మను అందరినీ క్షమించు మాత, తప్పులు చేసిన వారిని కూడా మమ్ములను రక్షించు మాత, మీరే మా దైవం అని చెప్పి అమ్మను మొక్కినచో మనకు ఎంతో మేలు జరుగుతుంది. ఈ విధంగా మనము ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ గురుభ్యో నమః. ఈ యొక్క HYNDAVAM ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. గురుభ్యో నమః.